మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో బీజేపీ పార్టీ అధ్యక్షులు పెద్దపులి రవి ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు మురళీ యాదవ్తో కలిసి బీజేపీ పార్టీ మెదక్ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో చేయగా ఇటు రోడ్ షోకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అనంతరం మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అబద్దాల ప్రభుత్వమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రతి కుటుంబంలోని మా అక్కలకు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని వృద్ధులకు పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని మోసం చేసింది. ఇప్పుడు ఏ విధంగా ఓట్లు అడుగుతారని ఎద్దేవా చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్లు పరిపాలించి ప్రజలకు ఏమీ చేయలేదని ఎక్కడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పేదలకు ఇవ్వలేదని పేదల భూములను కాజేసి భూ కబ్జాదారులు అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమణారావు, అశోక్, సాదుల్లా, వినోద్ కుమార్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కారు గుర్తును వద్దనుకొని, చంద్రశేఖరరావు గారి బంగారు పాలనని వద్దనుకొని తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల చంద్రశేఖరరావు గారి కుటుంబ పాలనకి ప్రజలందరూ కూడా చరమగీతం పాడిండ్రు. చంద్రశేఖరరావు గారి పాలన పోయే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊరూరా తిరుగుతూ రెండు మూడు మాటలు చెప్పిండు. ఆ మాటలు ఏందో ఒక్కసారి మా అక్క చెల్లెళ్ళకి యాద్ చేసిపోదామని వచ్చినాం. కేసీఆర్ ఉంటే పెన్షన్ రెండు వేలు వస్తుంది, కేసీఆర్ పోతే మీకు పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు అక్క. వచ్చిందా ఒకరికన్నా పెన్షన్ నాలుగు వేలు? మరి వచ్చిందా పెన్షన్ నాలుగు వేలు? మా అక్క చెల్లెలు చెప్పాలి, వస్తుందా నాలుగు వేలు? ఇంటికి ఒకటి ఉంటే ముసలవ్వకొకటి, ముసలాయనకొకటి, ఇద్దరికి మనిషికి నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు. మరి మీ శివంపేటలో పొద్దుకి ఇంటికి పోయినాక ముసలాయన ముసలమ్మ ఇద్దరు కూర్చొని ఎంతమందికి నాలుగు వేల పెన్షన్ వచ్చిందో ఒకసారి ఆలోచించుకోవాలి. వచ్చిందా ఒకరికన్నా? శివంపేటలో ఒకరికన్నా వచ్చిందా? మీరు సపోర్ట్ చేయకపోతే మీ ఎమ్మెల్యే గారు అనుకుంటారు నాలుగు వేలు వచ్చింది అనుకుంటారు. దీన్నే ఉంటుంది పక్కకు మీ ఎమ్మెల్యే గారు ఊరు. వచ్చిందా? మొదటి మాట రేవంత్ రెడ్డి గారు చెప్పిన మొదటి మాటనే ఫెయిల్ అయిపోయింది. రెండు వేల పింఛన్ జాగలో నాలుగు వేల పింఛన్ రాలే. రెండో మాట చెప్పిండు, రైతు బంధు కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తుంది, కేసీఆర్ పోతే ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. వచ్చిందా అన్న? వచ్చిందా? ఆఖరికి ఐదు వేలు కూడా రాలే. వాళ్ళు ఉన్నాక ఇచ్చిన ఐదు వేలు కూడా రాలే. ఈయన వచ్చినాక ఇస్తా అన్న పదిహేను వేలు అయితే ఇక మర్చిపోను. మూడో మాట చెప్పిండు, మా చెల్లెళ్ళు మహాలక్ష్మిలాగా ఉన్నారు, ఒక్కొక్క చెల్లెకి రెండున్నర వేలు ఇస్తా అని చెప్పిండు. ఎంతమంది చెల్లెళ్ళకి వచ్చిందో జర చేతులు ఎత్తురి. ఒక్కరికి రాలేదా? రెండున్నర వేలు కూడా రాలేదా? ఇంకో మాట చెప్పిండు, ఏమన్నాడు? వరి వడ్లకి మేము అధికారంలోకి రాగానే క్వింటల్కి ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు. వడ్లు డాంబర్ రోడ్ల మీదనే ఉన్నాయి, బోనస్ ఐదు వందలు కాదు, వడ్లు కొనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు. ఇది రేవంత్ రెడ్డి గారు ఆడిన నాలుగో అబద్ధం. ఇంకో మాట చెప్పిండు నవంబర్లో టీవీలలోకి వచ్చి, రైతు బిడ్డలారా మీరు ఇప్పుడు లోను కడితే లక్ష రూపాయల లోను మాఫీ అవుతుంది, డిసెంబర్ తొమ్మిది దాకా ఆగుంది, నేను ముఖ్యమంత్రి అవుతాను, మనిషికి రెండు లక్షలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా? అయిందా? శివంపేటలో ఒక్కరికన్నా రెండు లక్షలు రైతు రుణమాఫీ అయిందా? మరి.